Now we'll discuss about Ministry of Consumer Affairs. Ministry of Consumer Affairs, Food and Public Distribution System. మనకు జనరల్గా వెరీ కామన్ ఎగ్జామ్లో అడిగేది National Food Security Act 2013. It's a repeated question. So మనకు గ్రూప్ 1 మెయిన్స్ ఎస్ఏ కూడా 2016లో అడగడం జరిగింది దీనిపైన. ఇప్పుడు కూడా how we can tackle the food security issues అని ఇట్లాంటివి చాలా అడుగుతూ ఉంటారు. లేకపోతే పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఎట్లా మనము ఈ ఫుడ్ సెక్యూరిటీ, ఆహార భద్రత కల్పించాలి మరి అని చెప్పేసి. So that is mains part. ఇక్కడ provide food and nutritional security అనేది 60% of the country's population, అందులో ముఖ్యంగా 75% రూరల్ కావచ్చు, 50% అర్బన్ పాపులేషన్కు మనము ఈ ఆహార భద్రత ఎలా తీర్చాలన్న ఉద్దేశంతో. అయితే దీని కింద 2011-12లో సర్వే చేసిన డాటా ప్రకారం మనం ఫుడ్ సెక్యూరిటీ కార్డ్స్ అయితే ఇచ్చాము. ఇంకా కొత్త ఇటీవల ఈ తెలంగాణ గవర్నమెంట్ కూడా చెప్పింది నెక్స్ట్ జాన్లో ఫుడ్ సెక్యూరిటీ కార్డ్స్ అందిస్తామని. Okay, so that is different thing. అయితే ఇక్కడ బెనిఫిట్స్ ఏంటంటే సబ్సిడైజ్డ్గా ఏం చేస్తున్నారు, సబ్సిడైజ్డ్గా రైస్ మరి వీట్ అండ్ కోర్స్ గెయిన్స్ అంటే తృణధాన్యాలు ఇవన్నీ ఇస్తారు. అంటే depending upon the area, like wheat అంటే మహారాష్ట్రలో కావచ్చు, పంజాబ్లో రైస్ ఇవ్వచ్చు, వీట్ ఇవ్వచ్చు. సో ఇలాంటివి ఇక్కడ కూడా అయితే రైస్ 3 రూపీస్ కేజీ, వీట్ వచ్చేసి 2 రూపీస్ అండ్ కోర్స్ గ్రెయిన్స్ వచ్చేసి 1 రూపీస్. కానీ వీటిని ఇప్పుడు తెలంగాణలో ఈ రైస్ 3 రూపీస్ అన్నాం కదా, ఇదే 3 రూపీస్ దాన్ని ఏం చేస్తున్నారంటే తెలంగాణలో జస్ట్ 1 రూపీకి ఇస్తున్నాం. అంటే ఇంకా 2 రూపాయలు తెలంగాణ గవర్నమెంట్ ఈ సబ్సిడీని భరిస్తుంది. మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఒక స్కీమ్ ఉంది, దాని ద్వారా అయితే సెంట్రల్ గవర్నమెంట్ టోటల్ ఈ కరోనా తర్వాత మొత్తానికి ఫ్రీ ఆఫ్ కాస్ట్ కూడా ఇస్తుంది. అయితే 2 కేటగిరీస్ ఆఫ్ బెనిఫిషరీస్ ఉంటారు ఇక్కడ. అంత్యోదయ అన్న యోజన అని ఉంటారు. అంత్యోదయ అన్న యోజన ప్రైమరీ హౌస్ హోల్డ్స్ అంటే మనకు తెలిసి, అంత్యోదయ అన్న యోజన అంటే పూరెస్ట్ ఆఫ్ the poor పీపుల్కి ఏమి ఇస్తామో చూద్దాం. అయితే ప్రైమరీ హౌస్ హోల్డ్స్కు జనరల్గా 5 kg of food grains per person per month ఇస్తాం. Per person per month 5 kg central government చెప్తున్నాం. అంత్యోదయ అన్న యోజనలో 35 kgs per family per month. మొత్తానికి ఇక్కడ ఒకటి గుర్తుంచుకోవాలి, 35 kgs of food grains పర్, కొత్తగా వింటున్న వాళ్ళు ఒకసారి చూడండి, పర్ ఫ్యామిలీ పర్ మంత్. మళ్ళీ వాళ్ళకు ఇది రెగ్యులర్గా 5 kg per month వచ్చే వాళ్ళని ఇందులో ఇవ్వరు. పూరెస్ట్ ఆఫ్ the poor పీపుల్కు ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే అంత్యోదయ అన్న యోజన వాళ్ళకు 1 kg sugar కూడా ఉంటుంది. ఇక్కడ 1 kg of sugar ఉంటుంది. షుగర్ కూడా 1 kg sugar కూడా per family per month targeted public distribution system ద్వారా. అయితే సబ్సిడీ ఏం చేస్తుందంటే గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ 18 రూపాయల 50 పైసలు, 18 rupees 50 paisa per kg per month sugar కోసం సబ్సిడీ ఇస్తుంది, స్పెషల్గా అంత్యోదయ అన్న యోజన ఫ్యామిలీస్ కోసం అని చెప్పేసి. నెక్స్ట్ ఇంకా ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ని ఇవన్నీ కూడా మార్జిన్ డీలర్స్, రిటైలర్స్ ఇవన్నీ కూడా ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్, డిస్ట్రిబ్యూషన్ కాస్ట్ ఇవన్నీ కూడా స్టేట్స్, యూనియన్ టెరిటరీస్ కూడా భరించాల్సి ఉంటుంది. అయితే ఆన్లైన్ గ్రీవియన్స్ రిజిస్ట్రేషన్ ఫెసిలిటీస్ కూడా ఈ యాక్ట్ మనకు కల్పించింది. ఆన్లైన్ గ్రీవెన్సెస్, ఆన్లైన్లోనే ఫిర్యాదులు స్వీకరించడము. ఇక్కడ fortification of rice, రైస్ని మనము ఫోర్టిఫైడ్ రైస్ దీని గురించి స్పెషల్గా చెప్పుకుందాం మనము. దాంట్లో విటమిన్స్ ఏ, డి ఇలాంటివి అత్యధికంగా లభించేటివి కూడా ఉంటాయి. Automation of the supply chain, 20 స్టేట్స్కు automation కూడా, అంటే ఎక్కడెక్కడ మనం ఏ విధంగా దీన్ని సప్లై చేస్తున్నాము, మరి ఎక్కడ మిస్యూజ్ అవుతుంది ఏంటి, ఎవ్రీథింగ్ మనం ఆన్లైన్లో ఒక ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ద్వారా తెలుసుకోవచ్చు. ఆధార్ సీడింగ్ కూడా చేయడం జరిగింది ఇప్పుడు ఈ యొక్క బెనిఫిషరీస్ది. అయితే షుగర్ సబ్సిడీ కూడా ఇంకా 2 మోర్ ఇయర్స్ అంటే 2030, sorry, 26 వరకు గవర్నమెంట్ అంత్యోదయ అన్న యోజన స్కీమ్ కింద షుగర్ సబ్సిడీ కూడా ఇవ్వాలనుకుంటుంది. 18 rupees 50 paisa cost అనేది అడిషనల్గా, అంటే ఎవరు పర్ మంత్ సబ్సిడీ అనేది సెంట్రల్ గవర్నమెంట్ భరిస్తుంది. మళ్ళీ లైఫ్ సైకిల్ అప్రోచ్ కింద ప్రెగ్నెంట్ అండ్ లాక్టేటింగ్ మదర్స్, పాలిచ్చే తల్లులు కావచ్చు, గర్భిణీ స్త్రీలకు కూడా 6 months to 14 years వాళ్ళకు చిల్డ్రన్ అయితే ఏం చేస్తున్నాము, మెటర్నిటీ వాళ్ళకు కూడా ఏం చేస్తున్నామంటే మనం ఇప్పుడు అంగన్వాడీలో అయితే ఇస్తున్నాము, ఓకే, తల్లికి బిడ్డకు. మళ్ళీ 14 ఇయర్స్ వరకు ఎక్కడ ఈ గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మెటర్నిటీ బెనిఫిట్ కింద 6,000 రూపాయల కంటే తక్కువ కాకుండా గవర్నమెంట్ ఇంకేం చేస్తుంది, వాళ్ళకు కొన్ని సదుపాయాలు కూడా కల్పిస్తుంది. మెటర్నిటీ బెనిఫిట్ కింద కూడా ఇక్కడ పీడబ్ల్యూ అంటే pregnant women and lactating mother కోసం, పాలిచ్చే తల్లుల కోసం, రైట్.
నెక్స్ట్ అయితే ఈ దీంట్లో ఫుడ్ సెక్యూరిటీ అలవెన్సెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. గ్రీవెన్స్ రెడ్రెసల్ మెకానిజం ఉంది. Penalty and public servant authority. ఎప్పుడైతే డిస్టిక్ గ్రీవెన్సెస్ రిడ్రెసల్ని ఒకవేళ వాళ్ళు ఇష్యూస్ని సాల్వ్ చేయకపోతే వాళ్ళకి పెనాల్టీ ఉంటుంది. ఉమెన్ ఎంపవర్మెంట్ కింద eldest women of the household పేరు మీద ration cards issued in the name of eldest women of the household. ఇది ఒకటి గుర్తుంచుకోండి. 18 సంవత్సరాల కంటే పైన ఉన్న వాళ్ళ పేరు మీద, అయితే ఇక్కడ పురుషుల పేరు మీద కాకుండా మహిళల పేరు మీదనే ఈ రేషన్ కార్డ్స్ ఇష్యూ చేస్తున్నారు. ఇది విమెన్ ఎంపవర్మెంట్లో భాగంగా ఇది one of the new initiative 2013 యాక్ట్లో భాగంగా తీసుకోవడం జరిగింది. ఓకే, రైట్. ఇంకా ఇవన్నీ అయితే సో ఇంకా దీని బ్యాక్గ్రౌండ్ చూసినట్లయితే ప్రధానమంత్రి పోషణ్ శక్తి నిర్మాణ్, ప్రధానమంత్రి పోషణ్ శక్తి నిర్మాణ్ అని ఇప్పుడు మనం ఏదైతే అంటున్నామో దానికంటే ముందు ఈ పిఎం పోషణకు 1995లో మిడ్ డే మీల్ స్కీమ్ లాగా ఏర్పాటు చేసింది. తర్వాత ఏం జరిగింది అనేది చూద్దాం. ఇప్పుడు ప్రధానమంత్రి పోషణ్ శక్తి నిర్మాణ్ అని ఇక్కడ హైలైట్ చేసినాం బ్లూ కలర్లో, దాన్ని చూడండి. అయితే ఇది 1995లో మిడ్ డే మీల్ స్కీమ్ లాగా ఉండే. అప్పుడు గవర్నమెంట్ ఎయిడెడ్ స్కూల్స్లలో ఇప్పుడు కూడా ఏం చేస్తున్నారంటే హాట్ కుక్డ్ మీల్ అనేది ఇస్తున్నాము, వంట చేసింది. అయితే ఇది ఈ పిఎం పోషణ్ శక్తి నిర్మాణ్, పోషణ్ అంటే పోషణ్ శక్తి నిర్మాణ్ అనేది 21-22 నుంచి 25-26 వరకు ఎక్స్టెండ్ చేసాం. ఎస్, అఫ్ కోర్స్ ఫ్యూచర్లో కూడా ఎక్స్టెండ్ చేస్తాము. అయితే ముఖ్యంగా బిఫోర్ క్లాస్ 1లో ఉన్న వాళ్ళు అంటే బాలవాటిక అని కొన్ని నార్థన్ స్టేట్స్లో అంటారు. మనం ప్రీ స్కూల్స్ అని లేదా అంగన్వాడీస్ అంటున్నాము. ఇంకా చిల్డ్రన్ అయితే ఇక్కడ 1 to 8 వరకు కూడా ఇస్తున్నాము. అంటే అప్పుడు 14 ఇయర్స్ ఏజ్ అన్నాం కదా. అయితే దీనికి నోడల్ మినిస్ట్రీ మాత్రం మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ వాళ్ళు, మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ వాళ్ళు దీన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఇది చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోవాలి. జనరల్గా మనం మినిస్ట్రీ ఆఫ్ సివిల్ సప్లై వాళ్ళని కూడా అనుకోవచ్చు, కానీ మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ వాళ్ళు దీనికి సంబంధిత మినిస్ట్రీ దీన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ప్రధానమంత్రి మాతృత్వ వందన యోజన ఇది 2017 నుండి 2022 వరకు మిషన్ శక్తిలో భాగంగా ఏం చేసాము? మిషన్ శక్తి అంటే safety, security, empowerment of women. అయితే ఇక్కడ కండిషనల్ క్యాష్ ట్రాన్స్ఫర్ చేస్తున్నాం విమెన్కు, అంటే మదర్కు, ఎవరైతే ప్రెగ్నెంట్ విమెన్ ఉన్నారో వాళ్ళకు అండ్ లాక్టేటింగ్ మదర్స్ కోసం. ఇందాక చెప్పాం కదా 6,000 కంటే తక్కువ కాకుండా అంతేకాకుండా పార్షియల్ కంపెన్సేషన్, వేజ్ లాస్ ఇట్లాంటివి అయినప్పుడు మహిళలు రెస్ట్ తీసుకోవడానికి కోసం అని చెప్పేసి కొందరు పేద మహిళలకు ఇప్పుడు అనార్గనైజ్డ్ సెక్టార్లో ఉంటే వాళ్ళకు లీవ్స్ అనేది ఉండదు కాబట్టి ఈ మనీని వాళ్ళు అక్కడ యూటిలైజ్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే 19 years of age in informal and unorganised sectors. ఇక్కడ చూడండి, ఏజ్ వచ్చేసి 18 ఇయర్స్కు మ్యారేజ్ చేస్తారన్నాం కాబట్టి 19 ఇయర్స్ ఆఫ్ ఏజ్ ఉండాలి ఇన్ఫార్మల్ అండ్ అనార్గనైజ్డ్ సెక్టార్స్కి అయితే. అయితే ఇక్కడ చాలా ఇంపార్టెంట్, సిడిపిఓ ఈఓ వాళ్ళు కూడా జాగ్రత్తగా చూడండి. కండిషనల్ మెటర్నిటీ బెనిఫిట్ ఎంత? 5,000 rupees for first living child or family. First పాపకు లేదా బాబుకు 5,000 రూపీస్ ఇస్తున్నాం. సంస్థాగత ప్రసవాలు అయినప్పుడు జననీ సురక్ష యోజన కింద కూడా దీంట్లో భాగంగా చేశారు కాబట్టి ఈ 5,000 ప్లస్ ఇంకా రిమైనింగ్ కొన్ని అలవెన్స్లు కలుపుకొని ఒక యావరేజ్గా 6,000 రూపాయల వరకు అయితే పొందుతారు. మళ్ళీ ఈ ప్రధానమంత్రి మాతృత్వ వికాస్ యోజన ఈ 2.0 కింద 6,000 in a single installment. Second girl child పుట్టినప్పుడు ఏం చేస్తున్నారంటే సెకండ్ గర్ల్ చైల్డ్ పుడితే 6,000 రూపీస్ మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి Ministry of Women and Child Development వాళ్ళు నోడల్ మినిస్ట్రీ లాగా పనిచేస్తున్నాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక One Nation One Ration Card అయితే మనకు తెలిసిన విషయమే. ఒకే దేశం ఒకే రేషన్ కార్డు ఉండాలి అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసిందంటే పోర్టబిలిటీ, ఎక్కడున్నా సరే పోర్టబిలిటీ అని ఇక్కడ ఉంది చూడండి. ఎక్కడున్నా సరే మనము కలకత్తాలో ఉండని, బెంగళూరులో ఉండని, తెలంగాణలో ఎక్కడైనా ఉండని వాళ్ళు ఈ స్కీమ్ కింద ఈ మనము రేషన్ కార్డ్ బెనిఫిట్స్ తీసుకోవచ్చు. అయితే food grains, electronic point of sale అంటే ఇంకేంది, మన ఇది ఐరిస్ సిస్టమ్ కావచ్చు, లేదా థంబ్నెయిల్ పెట్టి వాళ్ళు చెక్ చేస్తారు. అప్పుడు మన డీటెయిల్స్ అక్కడ వచ్చేస్తాయి. అది ఆటోమేటిక్గా దీంట్లో మార్కెట్ ఇంటర్వెన్షన్ ఆపరేషన్స్ ఇవన్నీ కూడా ఓకే. అయితే ఈ Ministry of Commerce and Industry వాళ్ళు financial relief to small growers of coffee, tea, rubber, tobacco వీళ్ళందరికీ కూడా 4 హెక్టార్ల వరకు ఉన్న వాళ్ళకి ఏం చేస్తున్నారంటే కొంచెం వాళ్ళ బర్డెన్ తగ్గించడానికి కోసం అని చెప్పేసి ప్రభుత్వాలు హెల్ప్ కూడా.